ఈరోజు XRP ఎలా కొనాలో నేను ఈ యాప్ ద్వారా చూపిస్తున్నాను. మార్కెట్ పైన క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ బాక్స్లో XRP పైన క్లిక్ చేస్తే ఇలా ఇంటర్ఫేస్ వస్తుంది. ఇప్పుడు బై మీద 10 కాయిన్స్ కొంటున్నాను. బై విత్ INR P2P అని ఉంది. ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత ఫిల్టర్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన 2500 అని యాడ్ చేసి పేమెంట్ మెథడ్లో ఫోన్పే అని క్లిక్ చేసుకొని యాడ్ చేస్తారంటే మీకు బ్రోకర్స్ అనేవాళ్ళు కొంతమంది వస్తారు. వాళ్ళ సక్సెస్ రేట్ కూడా చూసుకోవాలి. కొంతమంది ఫ్రాడ్ కూడా ఉంటారు. ఇందులో 99% పేమెంట్ సక్సెస్ఫుల్ ఉంది బయర్కి. సో నేను 2500 డిపాజిట్ చేస్తున్నాను. వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళ నేమ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని నేను ఫోన్పే ద్వారా వాళ్ళకి పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత USD డాలర్స్లో వాళ్ళ ఫండ్స్ రిలీజ్ చేశారు. తర్వాత XRP నేను $10 కొంటున్నాను బ్యాక్ వచ్చేసి బై మీద. సో ఇది హోల్డింగ్స్లో ఉంటుంది లాంగ్ టర్మ్కి. ఇది ఒక నెక్స్ట్ బిట్ కాయిన్ అంటున్నారు. మీకు ఈ లింక్స్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఫాలో చేయండి. నేను మీకు కామెంట్స్లో మీకు లింక్.